ప్రజలు ఓటర్ మహాశయుల యొక్క మనసును గెలిచి ఎన్నికలను గెలుస్తాం. సో వ్యూహాల విషయానికి వస్తే వ్యూహాల్ని టీవీ ఛానళ్ళలో షేర్ చేసుకోలేము వెంకన్న. సో ప్రజల మనసు గెలవడం ఎట్లా, జూబ్లీహిల్స్కి భారతీయ జనతా పార్టీ ప్రత్యామ్నాయం ఎట్లా అనేటువంటి అంశానికి ప్రజల్ని మేము కన్విన్స్ చేయదలుచుకున్నాం. ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ లేదా బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ గతంలో ఎమ్మెల్యేగా పనిచేసి చనిపోయినటువంటి గోపీనాథ్ గారి శ్రీమతినే అభ్యర్థిగా ప్రకటించినట్లు మీడియాలో చూస్తూ ఉన్నాం. ఇప్పుడు 11 సంవత్సరాలు వారే ఎమ్మెల్యేగా ఉన్నారు. 10 సంవత్సరాలు అందులో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. ఏ కాలనీలో, ఏ స్లంలో ఏ సమస్య పరిష్కారం అయిందో ఒకసారి పోయి చూద్దాం. 10 ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడే ఒక సమస్యను పరిష్కరించలేకపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ లేదా వాళ్ళ యువ నాయకుడు, ఆయన కూడా అప్పుడు మున్సిపల్ మంత్రి, ఇవాళ కొత్తగా వచ్చి ఏం చేస్తారు జూబ్లీ హిల్స్కి? టీఆర్ఎస్ పార్టీ గల్లీలో లేదు, టీఆర్ఎస్ పార్టీ ఢిల్లీలో లేదు. టీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయడం వల్ల లేదా టీఆర్ఎస్ పార్టీ ఒక ఎమ్మెల్యే సీట్ని గెలవడం వల్ల టీఆర్ఎస్ పార్టీకి వచ్చే లాభం ఏంది, లేదా జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకు వచ్చేటువంటి కొత్త పథకాలు కానీ ఫలితాలు కానీ ఏముంటాయి? అందుకని టీఆర్ఎస్ పార్టీ అనేది రేస్లో లేదు. అక్కడ టీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే అది మురికి కాలువలో వేసినట్టే అవుతుంది. ఇక మిగిలింది Congress versus BJP. Bharatiya Janata Party విధానాలు ఎట్లున్నాయి, కాంగ్రెస్ పార్టీ ఎట్లాంటి విధానాలతో పోతుందో మీరు చూస్తుండ్రు. వాళ్ళ నాయకుడేమో ఓటు చోరీ అని చెప్తాడు, ఇక్కడనేమో ఓటర్ కార్డుల చోరీ జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం లోపల. ఇట్లా కాంగ్రెస్ అవినీతి పాలన, కాంగ్రెస్ తను చెప్పినటువంటి హామీలను నెరవేర్చకపోయినటువంటి విధానం, జూబ్లీ హిల్స్లో గతంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గెలవనటువంటి అంశం, జూబ్లీ హిల్స్లో ఓటేస్తే ఏమవుతుంది అనేది భవిష్యత్తు లోపల కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఏమైందో అందరూ చూసినారు. కొత్తగా రేపు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో జూబ్లీ హిల్స్ ఓటేయడం వల్ల కొత్తగా వచ్చే ఫలితం ఏముండదు. జూబ్లీ హిల్స్ కాంగ్రెస్ గెలవకపోతే ముఖ్యమంత్రి మారిపోయేది లేదు. కాబట్టి జూబ్లీ హిల్స్లో ప్రశ్నించే ప్రతిపక్షంగా భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వమని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేము తెచ్చేటువంటి నిధులు హైదరాబాద్ మెట్రో కానీ లేకపోతే రేపు త్రిబుల్ ఆర్ కానీ మేము డెవలప్మెంట్ యాక్టివిటీస్లో మా వంతు వాటాను చూసి భారతీయ జనతా పార్టీకి ఓటేసినట్లయితే ఒక మంచి గవర్నెన్స్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఆ స్లమ్స్లో జరుగుతున్నటువంటి అరాచకాలు, ప్లాట్ ఇస్తామని పైసలు తీసుకుంటారు, రేషన్ కార్డు ఇస్తామని పైసలు తీసుకుంటారు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని పైసలు తీసుకుంటారు. అంటే ప్రతిదానికి పేదోళ్ళని అమాయకులందరినీ పీడించి డబ్బులు వసూలు చేస్తుంది రూలింగ్లో ఉన్నటువంటి గవర్నమెంట్. 2 సంవత్సరాలలో జూబ్లీ హిల్స్కి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు చేసింది ఏందో చెప్పమనుండ్రి. ఒక్క స్లమ్కి వచ్చిరా, ఒక్కసారైనా జూబ్లీ హిల్స్కి వచ్చిరా? మీరు ఉండేది కానీ ఒక్కసారైనా మరి జూబ్లీ హిల్స్ ప్రజల కష్టాలు ఏందని అన్నాడు అని అడిగిండా ముఖ్యమంత్రి గారు?
మీరు బీఆర్ఎస్ పని అయిపోయింది అని చెప్తున్నారు జూబ్లీహిల్స్లో, కానీ నిన్న
బీఆర్ఎస్కు పనే లేదంటున్నా. ఈ ఎన్నికలలో బీఆర్ఎస్కి ఏం పని ఉంది చెప్పండి?
హరీష్ రావు మాట్లాడుతూ బీజేపీ రాష్ట్రంలో పని అయిపోయింది అనేది హరీష్ రావు కొన్ని వ్యాఖ్యలు చేశారు. మీరు మాత్రం బీఆర్ఎస్ ఖాళీ అయిందని చెప్తున్నారు.
ప్రజల ఆలోచన ఎట్లుంటుంది అనేది హరీష్ రావు గారికి అర్థమవుతుంది. దుబ్బాకప్పుడు కూడా ఇట్లే మాట్లాడినారు, మెదక్ ఎంపీ అప్పుడు కూడా ఇట్లే మాట్లాడినారు, రేపు జూబ్లీ హిల్స్లో కూడా అట్లే మాట్లాడతారు వాళ్ళు. అన్న నేను కామన్ మ్యాన్ తరఫున నేను అడుగుతా ఉన్నా ఇలా ఒక పార్టీ ప్రతినిధిగా, ఎందుకు వేయాలి ఇలా టీఆర్ఎస్ కోటు? 39 మందికి వెళ్తే ఒకరు చనిపోయినరు, ఆ సీటు పోయింది. 10 మంది ఇటు పోయినరు అటు పోయినరో తెలియకుండా 10 మంది ఊగిసలాటలో ఉన్నారు. మీ పార్టీ మీద మీ పార్టీ నాయకురాలే ఏమేమి ఆరోపణలు చేస్తుందో ప్రజలు చూస్తూనే ఉన్నారు.
మీరంతా అక్రమంగా సంపాదించుకున్నటువంటి పైసల కోసం కొట్లాడుకుంటారు, ఆస్తులు సంపాదించుకోవడం కోసం, వారసత్వం కోసం కొట్లాడుకుంటారు అనేది ఒక పంచాయతీ నడుస్తుంది. వీళ్ళు ఎవరికి ఓటేయాలి? ఓటేస్తే అది ఎవరికి పోతుంది? బావకు పోతుందా, బామ్మర్దికి పోతుందా, చెల్లెకి పోతుందా? ఆ ఓటుతోటి వచ్చే ఫలితమేంది టీఆర్ఎస్ పార్టీకి? ఇది ప్రజలు అడుగుతున్నారు. రేపు జూబ్లీహిల్స్లో ఇంకొద్ది రోజుల తర్వాత అదే అడుగుతారు. జూబ్లీహిల్స్లో గెలవడం వల్ల టీఆర్ఎస్కి వచ్చే లాభం ఏంది, ప్రజలకు జరిగే మేలేంది అనేది ఒకసారి ఆలోచించమంటున్నాం. టీఆర్ఎస్ కేసీ వేస్తే అది మూసీలు వేసినట్టే అవుతుంది తప్ప ఇంకొకటి కాదు.
కాంగ్రెస్ పార్టీ బీసీ అభ్యర్థిని నిలబెట్టేందుకు ప్రయత్నాలు జరుగుతుందనేది వార్తలు వస్తున్నాయి. బీజేపీ ఎంపిక ఎలా ఉండబోతుంది? గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి అభ్యర్థికే మళ్ళీ అవకాశం ఇస్తారా, లేదంటే ఈసారి ఎంపిక ఎలా ఉండబోతుంది? ఎన్నిక ఎలా ఉంటుంది?
పార్టీకి ఒక పార్లమెంటరీ పార్టీ బోర్డు, ఒక ఎన్నికల కమిటీ ఉంటుంది. వాళ్ళందరూ కూడా నిర్ణయం తీసుకుంటారు. జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి ఒక 3 మెన్